ఎప్పుడు మనం అప్పులు చేసే వాళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటాం. ఎక్కువగా అప్పులు చేయకండి, మన స్థాయికి మించి అప్పులు చేయకండి, టెన్షన్తో భరించలేని పరిస్థితి, వడ్డీలు పెరిగిపోతాయి, అప్పులు చేసి ఇవి అవి కొనకండి అని చెప్పేసి మనం సాధారణంగా చెప్తూ ఉంటాం. కానీ అప్పు ఇచ్చే వాళ్ళ పరిస్థితులు కూడా ఎంత దారుణంగా ఉన్నాయి అని అంటే, పాపం ఏవో వడ్డీ డబ్బులు వస్తాయిలే, మనకి బ్యాంకుల కంటే ఎక్కువ బయట వడ్డీ వస్తుందని అన్న ఆశతోటి కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే పోస్ట్ ఆఫీసుల్లో వేయకుండా, బ్యాంకుల్లో వేయకుండా ఇళ్ళ దగ్గర అప్పులు ఇస్తూ ఉంటారు. అలాగే కొన్ని కొన్ని వస్తువుల్ని తాకట్టు పెట్టుకుని కూడా ఇస్తూ ఉంటారు. అయితే ఒక మున్సిపల్ కార్మికురాలు రోడ్లు తుడిచే ఆవిడనమాట. అయితే వాళ్ళ పుట్టింటి ఆస్తి నుంచి ఒక నలభై వేల రూపాయలు వచ్చాయంట. వాళ్ళ పుట్టింట్లో ఒక స్థలాన్ని అమ్మితే ఈ అమ్మాయి వాటాగా నలభై వేల రూపాయలు ఇచ్చారు. అయితే ఈ అమ్మాయికి బ్యాంకులకు వెళ్ళి డబ్బులు వేయడం, పోస్ట్ ఆఫీసులో దాచుకోవడం ఇలాంటివి ఏమీ తెలియవు. కొన్ని రోజులు ఆ అమ్మాయి దగ్గర డబ్బులు ఉన్న తర్వాత ఆ అమ్మాయితో పనిచేసే వాళ్ళందరికీ ఈ డబ్బుల విషయం, ఇంట్లో కష్ట సుఖాలు, వీళ్ళ గ్రూపు అందరూ ఉంటారు కదా, అలాగే అన్ని విషయాలు చెప్పుకునేది. చెప్పుకుంటే ఈ అమ్మాయితో పాటే పనిచేసేవాడు ఎవడో ఒకడు శంకర్ అన్న ఒక అబ్బాయి ఈ ఇందులో అక్క అక్క అంటూ వీళ్ళతో మాట్లాడుతూ ఉంటాడంట. అయితే చాలా రోజులుగా పరిచయం ఉంటే ఆ అబ్బాయి ఏవో ఇంట్లో సమస్యలు చెప్పి నాకు ఒక నలభై వేలు అప్పు ఇయ్యి, నీకు నీకు వడ్డీ వేసి ఇస్తాను, నీకు అలా ఉట్టిగా పెట్టుకుంటే ఏం ఉపయోగం ఉంది అని అడగగానే ఈ ఈ అమ్మాయి ఏం చేసింది, మనకు తెలిసిన వాడే కదా, మనతో పాటు అక్క అక్క అని అంటున్నాడు, పోన్లే వడ్డీకి ఇస్తే మన అమౌంట్ పెరుగుతుంది కదా, చక్కగా మన ముందే ఉంటాడు కదా అని చెప్పేసి ఇంట్లో భర్త పిల్లలకి తెలియకుండా ఆ నలభై వేలు తీసుకెళ్ళి ఆ శంకర్ అన్న అతనికి ఇచ్చింది. ఇస్తే వాడు కొద్ది రోజులు అక్కడక్కడే తిరిగాడు. తిరిగిన తర్వాత ఒక్కసారిగా మాయమైపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలీదు, ఏమయ్యాడో తెలీదు. ఫోన్ చూ ఫోన్ చూస్తే స్విచ్ ఆఫ్. ఎన్ని రోజులుగా అబ్బాయి గురించి ట్రై చేసినా కూడా ఎక్కడ అబ్బాయి ఆచూకీ దొరకలేదు. అందరినీ అడిగింది, పోనీ అబ్బాయి ఎక్కడుంటాడు, ఏ ఊరు ఏంటని అని ఆచూకీ తీద్దామనంటే ఎవరు మటుకు వాళ్ళు మాకు తెలియదు మాకు తెలియదు అని చెప్పారు. ఒక్కసారిగా ఈ అమ్మాయి దగ్గర అప్పు తీసుకుని నలభై వేలు తీసుకుని ఎగ్గొట్టి వెళ్ళిపోయాడు. చూడండి, కొంతమంది ఆడవాళ్ళు చేసే తప్పులు ఈ రకంగా ఉంటాయి. వడ్డీలకు ఆశపడతారు కానీ అసలు అమౌంట్ ఇస్తారా ఇవ్వరా అన్న విషయాన్ని కూడా ఆలోచించుకోరు. పోనీ అబ్బాయికి ఇచ్చింది ఏమన్నా కాగితం కానీ ఏమన్నా రాయించుకుందానంటే ఏమీ రాయించుకోలేదు. ఉట్టి నోటి మాట మీద ఇచ్చింది, ముఖ పరిచయంతో ఇచ్చింది. అక్క అక్క అంటున్నాడు కదా, మన కళ్ళ ముందే ఉన్నాడని. కొంతమంది ఇలా మోసం చేసేవాళ్ళు కూడా ఉంటారు. అయితే ఈ అమ్మాయికి అప్పటి నుంచి టెన్షన్ పట్టుకుంది. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు అడిగితే ఈ డబ్బులు నా దగ్గర ఉన్నాయని చెప్పాను, ఇప్పుడు ఈ అప్పు ఇచ్చినట్టు తెలీదు, నా పరిస్థితి ఏంటి అని టెన్షన్ పట్టుకుంది. మున్సిపల్ కార్మికులు అని అనగానే వాళ్ళకి వెయ్యి రూపాయలు ఉన్నా చాలా ఎక్కువ అమౌంట్ లాగానే ఉంటుంది. ఆ నలభై వేలు అంటే లక్ష రూపాయలతో సమానం వాళ్ళకి. అది కూడా అమ్మాయికి పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బులు. కొన్ని రోజులు అలాగ మానసికంగా బాధపడుతూ ఉంది, ఇప్పుడు నా మొగుడు అడిగితే ఏం చెప్పాలి, ఏంటి పరిస్థితి అని. మొత్తానికి ఈ విషయం మొగుడికి తెలిసిపోయింది. డబ్బులేవి డబ్బులేవి అని అడుగుతుంటే ఈవిడేం చేసింది, మొత్తానికి ఎవరికో అప్పు ఇచ్చానని ఈ అమ్మాయి చెప్పింది. చెప్పి పైగా ఈ మొగుడేమో విపరీతంగా తాగుబోతూ, ఏ పని చేయడు, రోజు పెళ్ళంతో తగు వేసుకుంటాడు, గొడవ పడుతూ ఉంటాడు. ఈ అమ్మాయికి ఒక కొడుకు కూడా ఉన్నాడంట. తర్వాత ఈ భర్త రోజు డబ్బుల గురించి అడగడం మొదలుపెట్టాడు. ఏం చెప్పాలి సమాధానం, అక్కడ ఎవరికో వడ్డీకి ఇచ్చాను ఇదే అదని చెప్పింది. చెప్పిన తర్వాత తీసుకురా డబ్బులు అని అడిగితే అక్కడ అసలు మనిషే లేడు. వాడి దగ్గర వసూలు చేసి ఎప్పుడు భర్తకి ఇస్తుంది చెప్పండి. ప్రతిరోజు ఇంట్లో తగాదాలు అవ్వడం. ఇంకా మొత్తానికి భర్త ఈమెను అనుమానించడం మొదలుపెట్టాడు. నిన్ను ఇన్ని రోజులుగా డబ్బులు ఏవని నన్ను అడుగుతున్నాను, వాడెవడికో వీడెవడికో వడ్డీకి ఇచ్చానని చెప్పావు, ఏడు అసలు మనిషి ఏడి, వాడు ఎక్కడున్నాడని ఈ అమ్మాయిని నిలదీశాడు. నిలదీస్తే అసలు వాడి అడ్రస్సే లేడు, ఓ ఫోటో లేదు, ఒకటి ఇది లేదు, ఓ ఫోన్ నెంబర్ లేదు, వాడిది ఏ ఊరో తెలియదు, ఎక్కడుంటాడో తెలీదు. ఎక్కడున్నాడని ఎవరిని తీసుకొచ్చి చూపిస్తుంది? భర్త ఇంకా అనుమానించడం మొదలుపెట్టాడు. నువ్వు ఎవడికో ఇచ్చావు, నా దగ్గర నాటకాలు ఆడుతున్నావు, నీకు వాడికి ఏదో కనెక్షన్ ఉందని చెప్పేసి ఇంకా అనుమానం మొదలై వీళ్ళ వీళ్ళ సంసారంలో రోజు గొడవలే. చూడండి, ఈ అమ్మాయి చేసిన తప్పు, ఏదో వడ్డీకి ఆశపడి అప్పు ఇచ్చినందుకు ఈ అమ్మాయి కాపురంలోనే గొడవలు వచ్చాయి. పైగా కొడుకు కూడా ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడంట. నువ్వు వాళ్ళకి వీళ్ళకి ఇచ్చానని చెప్తున్నావు, నువ్వెవరు నువ్వు నిజం చెప్పట్లేదు, నువ్వేదో చేసావు డబ్బులు, నువ్వు ఎవరికో డబ్బులు ఇచ్చావని తండ్రి కొడుకులు ఏకమై మరి ఈ అమ్మాయిని తిడుతున్నారంట. కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే భర్తలకు తెలియకుండా డబ్బులు దాచుకుని ఇళ్ల దగ్గర వాళ్ళకి వీళ్ళకి అప్పులు ఇవ్వడం, లేదంటే దొంగచాటుగా చీటీలు వేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఏ తెలిస్తే వాళ్ళు అడిగి తీసేసుకుంటారు, మనకి పిల్లలు ఉన్నారు, ఏదో ఒక అవసరానికి వస్తాయని వీళ్ళు ఇలా చేస్తారు. కానీ అవతల వాళ్ళు అక్కడ ఎగ్గొట్టి వెళ్ళిపోయారు అనుకోండి, అప్పుడు మీ ఇంట్లో మగవాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. తెలిసిన తర్వాత ఇంకా సంసారంలో గొడవలు, నువ్వు నువ్వు నాకు చెప్పకుండా దాచావు, ఎవడో పట్టుకుని వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఏడు కూర్చుని అని చెప్పేసి ఇంకా నానా రభస రభస గొడవలు అయిపోతాయి. అడ్డమైన బూతులు తిడతారు ఇంట్లో మగవాళ్ళు. చూడండి, అప్పిచ్చేవాడు వైద్యుడు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ అప్పు తీసుకున్నంతసేపు వీళ్ళు ఏంటంటే దేవతల్లాగా దేవుళ్ళలాగా చూస్తారు ఈ బయట వాళ్ళు. అప్పు తీసుకున్న తర్వాత వడ్డీ కట్టకపోయినా అసలు ఇవ్వకపోయినా అడిగేమనుకోండి, ఇంకా రాక్షసుల్లాగా చూస్తారనమాట. అయ్యో మన అవసరానికి ఇచ్చారు కదా, ఎంత వడ్డీ అయినా సరే మళ్ళీ మనం తిరిగి అంతే నిజాయితీగా ఇవ్వాలి, మళ్ళీ ఇంకొకసారి అప్పు అడిగితే ఇచ్చేలాగా ఉండాలని ఎవరూ అనుకోరు. కొంతమంది ప్రవర్తన ఈ రకంగా ఉంటుంది. లేదంటే అప్పులు తీసేసుకోవడం, ఎగ్గొట్టి వెళ్ళిపోవడం, ఇగో చీటీలు కట్టించుకోవడం అందరి చేత, ఆడవాళ్ళ చేత కోట్లు కోట్లు అన్నీ పోగైన తర్వాత ఒక్కసారిగా ఫ్యామిలీ ఫ్యామిలీ రాత్రికి రాత్రి వెళ్ళిపోతారు. ఎక్కడికి పోతారో తెలీదు, ఏమో తెలీదు. పోలీస్ కంప్లైంట్లు ఇద్దామన్నా అమ్మ మీరు ఇలాంటివి చేయకండి, పోలీస్ కేసులు పెట్టిన ప్రయోజనం ఉండదు, ఇవన్నీ లీగల్ కాదని చెప్పేసి పోలీసులు చెప్తూ ఉంటారు. మనం ఎన్ని చూడలేదండి అలాంటి కేసులు అయితే. పాపం ఈ అమ్మాయి చూడండి, పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బుల్ని ఏవో వడ్డీ కాసి పడిపోయి ఇచ్చి ఆఖరికి భర్త చేతిలో తిట్లు, సంసారంలో గొడవలు, మనశ్శాంతి లేని జీవితాన్ని గడుపుతోంది. ఆ అమ్మాయి పొద్దున్న లేచి పనికి వెళ్దామని ఇంకా భర్త అనుమానించడం మొదలుపెట్టాడు. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని ఇంకా క్షణ క్షణం నరకం అన్నమాట. చూడండి, ఇటు నలభై వేలు పోయాయి, అనుమానపడే పరిస్థితికి వచ్చింది. చూడండి, కొంతమంది ఆడవాళ్ళ జీవితాలు ఈ రకంగా ఉంటాయి. అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మనకు తెలిసిన వాళ్లే కదా ఇచ్చేస్తారులే అని మాత్రం దయచేసి వాళ్ళకి ఇవ్వకండి. మీరు వడ్డీ వచ్చేస్తుందని చూసుకుంటారు కానీ అసలే మొత్తానికి ఎగ్గొడితే పరిస్థితులు ఎలా ఉంటాయి చెప్పండి. అలాగే అప్పు తీసుకునే వాళ్ళు కూడా నిజాయితీగా ఉండండి. అప్పు తీసుకునే వాళ్ళు కూడా కొంచెం ఆలోచించండి, అయ్యో మనకు అవసరానికి ఇచ్చారు కదా, తప్పు అలా చేయకూడదు, వాళ్ళ సొమ్ము అన్యాయంగా మనం తినకూడదు. ఇప్పుడు మీరు అప్పు తీసుకున్న తర్వాత మీ పరిస్థితులు బాగోలేదనుకోండి, కనీసం అసలన్నా సరే ఇచ్చేయండి, వడ్డీ ఇవ్వకపోతే ఇవ్వకపోయారు. కానీ మొత్తానికే ఎగ్గొట్టి అటు ఇటు వెళ్ళిపోతే ఇంకా అవతల వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? అన్యాయంగా ఒకళ్ళ సొమ్ము తీసుకుని చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతే భగవంతుడైనా మనల్ని క్షమిస్తాడా చెప్పండి? ఎప్పుడూ అప్పులు చేయకండి, అప్పుల భారాన్ని మీద వేసుకోకుండా అని మనం చెప్తాం. కానీ అప్పులు ఇచ్చిన వాళ్ళ పరిస్థితి కూడా ఈ రకంగా ఉంది. చాలామంది మనలో అమాయకులు ఉంటారు, అప్పు ఇచ్చేస్తారు, కానీ వాళ్ళు గట్టిగా నోరేసుకుని అడిగే పరిస్థితి ఉండదు, వాళ్ళకంత ధైర్యం కూడా ఉండదు. మెల్లగా అడిగితే అవతల వాళ్ళు ఇస్తారా చెప్పండి? ఇలాగ వడ్డీలకి ఇచ్చి బిజినెస్ చేసేవాళ్ళు ఏంటంటే కొంచెం స్ట్రాంగ్గా నోరేసుకుని పడేవాళ్ళు ఉండాలి. ఎవడన్నా అవతల వాడు ఇవ్వలేదు అని అంటే కొంచెం వాడిని గట్టిగా బెదిరించి వసూలు చేసే పరిస్థితి ఉండాలి. ఆ మాత్రం కెపాసిటీ ఉంటేనే ఈ అప్పులు ఇచ్చే బిజినెస్లు చేయాలి. అమాయకంగా మెతకతనంగా ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళు మీరు అప్పిచ్చారంటే అవి గోవిందే. మీ అమాయకత్వాన్ని చూసి అవతల వాడు ఎగ్గొట్టాలనే చూస్తాడు. చాలామంది అమాయకంగా వాళ్ళకి వీళ్ళకి ఇంట్లో సొంత వాళ్ళకి బంధువులకి అప్పులు ఇచ్చేసి తిరిగి అడగలేక వాళ్ళని వాళ్ళే కుమిలిపోయి బాధపడి లాస్ అయిపోయిన వాళ్ళు కూడా మనకి ఎంతోమంది కనబడుతూ ఉంటారు. కాబట్టి అసలు అప్పులు ఇవ్వవద్దు, అసలు అప్పులు తీసుకోవద్దు, రెండూ ప్రమాదమే. అంటే అప్పు తీసుకున్న వాళ్ళేమో కట్టలేక వాళ్ళు బాధపడతారు, అప్పులు ఇచ్చేవాళ్ళేమో మళ్ళీ తిరిగి వాళ్ళు తీరుస్తారా లేదా అని భయంతో టెన్షన్ తోటి ఎటన్నా వెళ్ళిపోతారా అని ఈ టెన్షన్తో భరించాలి. మనశ్శాంతి లేని జీవితాలను గడపాలన్నమాట. పాపం ఇంటి దగ్గర ఆడవాళ్ళు ఏవో ఒక రూపాయి డబ్బులు వడ్డీలు వస్తాయి కదా అని ఆశపడి మాత్రం దయచేసి మొక్కు మొహం తెలియని వాడికి మాత్రం ఇలా అప్పులు మాత్రం ఇవ్వకండి. మీకు నోటు లేకుండా, కాగితాలు లేకుండా, మధ్యవర్తులు ఎవరూ లేకుండా, మూడో మనుషులు లేకుండా మీరు అప్పులు ఇచ్చారనుకోండి, ఏమి సాక్ష్యాలు ఉంటాయి, దానికి ఏమి లెక్కలు ఉంటాయి చెప్పండి. పాపం ఈ అమ్మాయి నా పుట్టింటి నుండి వచ్చిన ఆస్తి అది మా వాళ్ళు ఇచ్చారు, ఆ డబ్బులు కాస్త వీడెత్తుకెళ్ళిపోయాడు, నా మొగుడేమో నన్ను చావగొడుతున్నాడు, మనశ్శాంతి లేకుండా అయిపోయింది నా పరిస్థితి, చివరికి నా కొడుకు కూడా నన్ను అనుమానిస్తున్నాడు, నువ్వు ఎవడికో డబ్బులు ఇచ్చావు, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని ఇప్పుడు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఆ అమ్మాయి మీద రోజు ఫైటింగ్లే, రోజు గొడవలే. పని చేస్తున్నా కూడా ఏడుస్తూ పని చేస్తున్నాను, ఇంటికి వెళ్ళాలంటే నాకు భయం వేస్తుందని చెప్పేసి పాపం మా అమ్మాయి చెప్పుకుంటుంది. ఆ ఉసురు వాడికి తగలదా చెప్పండి? కానీ అవతల వాళ్ళు ఏమీ పట్టించుకోరు. పాపాలు పుణ్యాలు, అయ్యో ఉసురు తగులుతుందని ఇలాంటివి ఏమీ పట్టించుకోరు. ఈ అమ్మాయి కష్ట సుఖాల గురించి, ఈ అమ్మాయి సంసారం గురించి వాడికి ఏం పట్టదు అక్కడ. ముఖ్యంగా ఆడవాళ్ళు ఇళ్ల దగ్గర కానీ, మీకు తెలిసిన వాళ్ళకి కానీ, ఈ చీటీలు వేసే విషయంలో కానీ, అప్పులు ఇచ్చేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. పైగా మగవాళ్ళకి తెలియకుండా, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఇచ్చారు అని అంటే ఇలా బాధపడే పరిస్థితి వస్తుంది. నలభై వేలు అంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళకి చాలా ఎక్కువ. పాపం ఎన్ని రోజులు కష్టపడితే వాళ్ళకి ఆ డబ్బు వస్తుంది చెప్పండి. కానీ కొంతమంది చూడండి, ఇలా అమాయక ప్రజల దగ్గర, పేద ప్రజల దగ్గర అన్యాయంగా డబ్బును తీసుకుని పరారైపోతున్నారు. మరి భగవంతుడు అలాంటి వాళ్ళని భగవంతుడు ఏం చేస్తాడో తెలియదు, కానీ ముందైతే వీళ్ళు కష్టాల్లోకి వెళ్ళిపోతున్నారు. అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి.